నందమూరి బాలకృష్ణ సినీ జీవితంలో ఒకే ఒక్క హీరోయిన్ మాత్రం భార్యగా నటించింది, ప్రియురాలిగా నటించింది, తల్లిగా కూడా నటించింది. వేరే ఏ హీరోయిన్కి ఈ అవకాశం దక్కలేదు. నేను దీని గురించి కొంచెం మీకు ఫుల్ డీటెయిల్గా వివరించాలి అనుకుంటున్నాను. చూడండి, మీ అందరికీ గుర్తుకుండే ఉంటుంది చెన్నకేశవరెడ్డి సినిమా, వివి వినాయక్ దర్శకుడు, అద్భుతమైన విజయం సాధించింది. ఆ సినిమాలో బాలకృష్ణ డైలాగులు కానీ, ఆ మేకప్ కానీ, ఆ ముఖ కవలికలు కానీ సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయి. మీరు బాగా చూసుకోవచ్చు. చెన్నకేశవరెడ్డి సినిమాలో మన టాబు గారే పెద్ద బాలకృష్ణకి భార్యగా నటించింది. అదే అతని కొడుకుకి తల్లి పాత్రలో కూడా నటించింది. కాకపోతే మీకు ఇక్కడ సందేహం రావాలి, ప్రియురాలిగా ఏ సినిమాలో నటించింది అని. ఎందుకంటే ఇప్పుడు చెప్పినవి రెండు కూడాను తల్లిగా భార్యగా నటించినవే. ప్రియురాలిగా కూడా పాండురంగడు సినిమాలో నటించింది. మీలో ఎంతమంది ఆ సినిమా చూశారో లేదో తెలియదు. మీరు క్లారిటీగా గమనిస్తే పాండురంగడు సినిమాలో ప్రియురాలుగా నటించినది టాబూనే. ఇంకా ఈ విషయాలన్నీ పక్కన పెడితే మీకు ఇంకొక సందేహం కూడా రావచ్చు. బాలకృష్ణవి డబుల్ యాక్షన్ సినిమాలు చాలానే ఉన్నాయి. అపూర్వ సహోదరులు, రాముడు భీముడు, అలాగే బ్రహ్మర్షి విశ్వామిత్ర, అలాగే ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్, అదేవిధంగా మాతో పెట్టుకోకు, అంతేకాకుండా శ్రీకృష్ణార్జున విజయం, పెద్దన్నయ్య, అదేవిధంగా తీసుకుంటే సుల్తాన్, ఇంకా అలాగే మనం చెన్నకేశవరెడ్డి ఆల్రెడీ చెప్పుకున్నాం, అల్లరి పిడుగు అనే సినిమా కూడాను ఉంది, ఒక్క మగాడు అనే సినిమా కూడాను ఉంది, ఇంకా అదేవిధంగా సింహ సినిమాను ఉంది, అదేవిధంగా పరమవీర చక్ర సినిమా ఉంది, అదేవిధంగా తీసుకుంటే మనకు అధినాయకుడు సినిమా ఉంది, లెజెండ్ సినిమా కూడా ఉంది. మీరు బాగా గమనించండి, ఏ సినిమాలో కూడాను ఏ హీరోయిన్ కూడాను ఈ మూడు పాత్రలలో నటించలేదు. ఉదాహరణకి మనం సింహ సినిమా తీసుకున్నట్లయితే నయనతార నయనతార ఆ సినిమాలో హీరోయిన్గా మాత్రమే నటించింది. అంటే పెద్ద బాలకృష్ణకి భార్యగా మాత్రమే నటించింది. చిన్న బాలకృష్ణకి తల్లిగా నటించడానికి ఆవిడ అసలు బతికే లేదు. అసలు చిన్న బాలకృష్ణ కాస్త పెద్దవాడు అయ్యేతలకి ఆ సినిమాలో బాలకృష్ణ మరియు ఆ హీరోయిన్ అయిన నయనతార ఇద్దరూ చనిపోయి ఉంటారు. కాబట్టి ఆ సినిమాలో ఆ అవకాశం రాలేదు. ఇంకా అదేవిధంగా మనం తీసుకుంటే ఒక్క మగాడు సినిమాలో మీరు బాగా గమనించండి, ఒక్క మగాడు సినిమాలో కూడాను అటువంటి సీన్స్ ఏవి మనకు కనపడవు. ఇంకా మనం అదే విధంగా తీసుకుంటే అధినాయకుడు సినిమా, అధినాయకుడు సినిమా మూడు పాత్రలు వేశాడు. కాకపోతే అందులో ఒక పాత్ర అనేది మరీ మరీ ముసలి క్యారెక్టర్ పాత్ర, అంటే అతను మనవడు, ఇదే మెయిన్ క్యారెక్టర్ ఆ సినిమాలో. అక్కడ ఇది జరగదు. ఇంకా మీకు ఇంకొకే ఒక్క డౌట్ రావాలి, రాముడు భీముడు కాలంలో అప్పట్లో నటించిన ఏ హీరోయిన్ కూడాను ఈ మూడు పాత్రలో లేదు. ఇంకా ఆదిత్య త్రీ సిక్స్టీ నైన్ గురించి మనందరికీ తెలుసు. ఆ సినిమాలో డబుల్ యాక్షన్ చేసినా బాలకృష్ణ శ్రీకృష్ణ దేవరాయలు పాత్ర పోషించాడు. అంటే ఆ సినిమాకి ఈ కాలానికే సంబంధం లేదు, అది గతంలోకి వెళ్ళి తీసినటువంటి సినిమా. అది మొత్తానికి చాలా అద్భుతమైన సినిమా అనుకోండి. ఇంకా అదేవిధంగా మనం ఒక్కసారి ఆలోచన చేస్తే పరమవీర చక్ర ఈ సినిమాలో కూడాను ఒక బాలకృష్ణ క్యారెక్టర్ అనేది ఆల్రెడీ చనిపోయే ఉంటుంది. దాదాపుగా ఆ క్యారెక్టర్ బతికే ఉండదు. నాకు తెలిసినంత వరకు బాలకృష్ణతో ఈ మూడు పాత్రలలో నటించే ఛాన్స్ అనేది కొట్టేసినది మాత్రం టాబు మాత్రమే. కాకపోతే టాబు ఇప్పటికీ కూడాను కొన్ని కొన్ని సినిమాలు చేస్తూ ఉండడం చాలా అంటే చాలా గమనార్హం. ఇంకా మనం ఇంకొక విషయం తీసుకోవాలి, బ్రహ్మర్షి విశ్వామిత్ర. ఈ సినిమాను కూడా బాగా గమనించండి, ఎక్కడా ఈ మూడు పాత్రలు ఒకే హీరోయిన్తో లేదు. ఇంకా శ్రీకృష్ణార్జున విజయం అంటారా, ఆ సినిమాలో ఉన్నటువంటిది రోజా, అది సింగిల్ పాత్ర. ఇక్కడ కృష్ణుడు, అక్కడ అర్జునుడు, ఆ రెండు పాత్రలకి అస్సలు సంబంధం లేదు. ఇంకా మనం పెద్దన్నయ్య సినిమా గురించి తీసుకోవచ్చు. పెద్దన్నయ్య సినిమాలో డబల్ యాక్షన్ చేసినా కూడా బాలకృష్ణ ఆ పెద్దన్నయ్య సినిమాలో అన్నదమ్ములుగా చేశారే కానీ తండ్రి కొడుకులుగా చేయలేదు. కాబట్టి అక్కడ కూడాను ఆ సినిమాలో ఉన్న హీరోయిన్ రోజాకి కానీ ఇంద్రజాకి కానీ తల్లిగా మరియు భార్యగా నటించే అవకాశం అనేది దక్కలేదు. ఇంకా మనం ముఖ్యంగా తీసుకున్నట్లయితే బాలకృష్ణ డబుల్ యాక్షన్ తండ్రి కొడుకులుగా నటించిన సినిమాలైతే మన లెజెండ్ సినిమా ఉంది, చెన్నకేశవరెడ్డి సినిమా ఉంది, సింహ సినిమా ఉంది. ఈ మూడు సినిమాలలో కూడాను అటువంటి పాత్రలు ఆ హీరోయిన్లకి పడలేదు. ఇంకా మనం అదే విధంగా తీసుకున్నట్లయితే ఇప్పుడు వచ్చినటువంటి అఖండ సినిమా కూడాను అదే జాబితాలో ఉంది. బాలకృష్ణ నటించిన డబుల్ యాక్షన్ చిత్రాలలో అఖండ సినిమా కూడాను ఉంది. కాకపోతే అఖండ సినిమాలో కూడాను అన్నదమ్ములుగా అంటే ఒకేసారి పుట్టిన కవలలుగా ఇద్దరూ నటించారే కానీ ఎక్కడా తండ్రి కొడుకులుగా నటించలేదు. కాబట్టి అఖండ సినిమాలో ఉన్నటువంటి వాళ్ళు కూడాను తల్లిగా, భార్యగా, అదేవిధంగా ప్రేయసిగా నటించే అవకాశం ఆ సినిమాలోని హీరోయిన్లకి కూడా దక్కలేదు.
మొత్తానికి మనం బాలకృష్ణ నటించిన డబుల్ యాక్షన్ సినిమాలన్నింటి గురించి మాట్లాడాం. నేను కూడాను సోషల్ మీడియాలో ఇది చూసి ఇదేంది, ఇది ఎంత మాత్రం నిజం, కేవలం టబు మాత్రమే అలా నటించిందా, ఎందుకంటే రోజాకు అవకాశం దక్కలేదా అని చూశాను. రోజాకి కూడా అవకాశం దక్కలేదు. బాలకృష్ణకు తల్లిగా నటించిన సన్నివేశం అనేది రోజా బాలకృష్ణ నటించిన సినిమాలలో ఎక్కడా కనిపించలేదు. బొబ్బిలి సింహం ఇంకా కొన్ని సినిమాలలో రోజా ఉంది. ఇంకా విజయశాంతి లేదా అని కూడా నేను కాస్త ఆలోచించాను. విజయశాంతి కూడాను బాలకృష్ణకు తల్లిగా ఇంతవరకు ఎక్కడా ఏ పాత్ర పోషించలేదు. కానీ నాకు ఒక్క మగాడు సినిమా మీద డౌట్ వచ్చింది. సిమ్రాన్ పోషించింది కదా ఆ పాత్ర అనుకున్నా. కానీ సిమ్రాన్కి మనవడు అవుతాడు అక్కడ రెండో క్యారెక్టర్ వేసినటువంటి బాలకృష్ణ, అంతేగాని సిమ్రాన్కి కొడుకుగాడు. ఓహో, అయితే బాలకృష్ణ అన్ని సినిమాలు తిప్పేసినా ఈ మూడు పాత్రలు పోషించినటువంటి హీరోయిన్ టబు మాత్రమే అన్నమాట అని అప్పుడు క్లారిటీ వచ్చింది. సోషల్ మీడియాలో చూసిన వార్త వాస్తవమే అని అప్పుడు క్లారిటీ వచ్చింది. మాతో పెట్టుకోకు సినిమా కూడాను ఉంది. కానీ మాతో పెట్టుకోకు సినిమాలో కూడాను అన్నదమ్ములుగానే నటించారు. ఇంకా సుల్తాన్ సినిమాను ఉంది. సుల్తాన్ సినిమాలో కూడాను అన్నదమ్ములుగానే నటించారు, తండ్రి కొడుకులుగా నటించలేదు. మనం ఏ విధంగా చూసుకున్నా ఆ అవకాశం కొట్టేసినది మాత్రం టబు మాత్రమే. ఇది మిత్రులారా, మొత్తానికి బాలకృష్ణ సినీ ప్రయాణంలో ఈ మూడు పాత్రలు పోషించినటువంటి ఏకైక హీరోయిన్ మన టబునే. ఈ సినిమా పైన, ఈ టబు బాలకృష్ణ నటించిన చెన్నకేశవరెడ్డి సినిమా పైన, వాళ్ళ ఇద్దరి ఫెయిర్ పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కామెంట్ చేయండి.